Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈ ఈ సీజన్లో దొరుకుతాయి కదా, ఉగాదికి ముందు పచ్చి మామిడికాయలతో పప్పు ప్రిపేర్ చేస్తాం. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
నేను ఇలా కందిపప్పు తీసుకొని వాష్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో మామిడికాయ ఇవన్నీ వేసుకుందాము. మామిడికాయ పప్పు ఈ సీజన్లో చాలా బాగుంటుంది. మామిడికాయ వేస్తే పప్పు. మామిడికాయ పప్పుకు కావాల్సిన పదార్థాలు: ఇలా నేను కందిపప్పు ఈ గ్లాస్తో హాఫ్ గ్లాస్ తీసుకొని నానబెట్టుకున్నాను. ఇది చింతకాయ తొక్కు మనం దంచి పెట్టుకున్నాం కదా సీజన్లో, చింతకాయ, ఉప్పు, పసుపు వేసి అది ఇది వేస్తే టేస్ట్ బాగుంటుంది. పప్పులే కానీ చట్నీలే కానీ ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి. టమోటా ఒక హాఫ్ టమాటో వేసుకున్నాను. ఆల్రెడీ మామిడికాయ వేసాను కాబట్టి పులుపు ఉంటుందని కొంచెం పసుపు, ఉప్పు, మామిడికాయ ఒక చిన్నది కట్ చేసి పెట్టుకున్నాను. మిర్చి, పాలకూర, కొంచెం వెల్లుల్లి. మీకు ఆకుకూర వద్దు అనుకుంటే ఉత్త మామిడికాయ వేసి చేసుకోవచ్చు. ఆకుకూర ఏదైనా వేసుకోవచ్చు. నా దగ్గర పాలకూర ఉంది, పాలకూర వేసుకున్నాను. దంటు కానీ సిర్రా కానీ మెంతాకు కానీ ఏదైనా వేసుకోవచ్చు. మీకు పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి అయినా వేసుకొని చేసుకోవచ్చు. కొంచెం నూనె తీసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం ఏమేమి వేసుకుందామంటే, పప్పు ఇలా నానబెట్టి పెట్టుకున్నాం కదా, నానబెట్టుకుంటే మీకు ఇంకా టేస్ట్ బాగుంటుంది. కొంచెం నూనె, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఆకు, మామిడికాయలు, టమోటో, వెల్లుల్లి, మిర్చి, చింతపండు పేస్ట్ వేసుకుందాము. మనకు పులుపుకు తగ్గట్టు, ఇది పులుపు ఎక్కువ ఉంటుంది. ఉప్పు చూసి వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఈ చింతపండులో ఉప్పు వేసి ఉంటాం కాబట్టి. ఇలా నేను కొంచెం వేసుకుంటున్నాను, మన రుచికి తగ్గట్లు. టూ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం నూనె వేసాం కదా, ఇప్పుడు విజిల్స్ పెడతాం. మూడు విజిల్స్, ఒకటి హై ఫ్లేమ్లో, రెండు లో ఫ్లేమ్లో, అంతే అంతే అంతా వేసాము. ఇప్పుడు జస్ట్ మూత పెట్టి విజిల్ పెట్టేస్తాము. పప్పు ఉడికింది. ఇప్పుడు చూస్తాము, విజిల్ పోయింది, ఉడికిపోయింది. ఇప్పుడు వాటర్ వంపుకొని పప్పు రుద్దుకుందాం. ఇలా వాటర్ వంపేసాను. ఈ పప్పును మనం పప్పు గుత్తితో రుద్దుకుందాము. పప్పు రుద్దేశాను. ఇది పప్పు చేసుకుందాం. ఆల్రెడీ లూజ్గా ఉంది కాబట్టి ఈ వాటర్ మనం ఈ వాటర్ని మనం రసంగా పెట్టుకుందాం, బాగుంటుంది. పోపు వేసుకుందాము. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసాను. ఈ ఫ్రై అయి అవనిద్దాం. ఆవాలు ఫ్రై అయినాయి. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇవంతా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. పోపు ఫ్రై అయింది. ఇప్పుడు మనము ఇది కొంచెం తీసుకొని పప్పుకి వేసుకుందాం, లేదంటే పప్పే మనం ఈ పెనంలో వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
ఇప్పుడు ఈ పోపులోకి మనము రసం ఉంది కదా, ఈ తిరువాత వేసుకుందాం. అంతే, ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుందాం, రసం రెడీ అయిపోతుంది. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు మామిడికాయ పప్పులో చింతపండు వేయాల్సిన అవసరం లేదు. మామిడికాయ పులుపు లేదంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చు. నేను కొంచెం పులుపు తక్కువ ఉందని చింతపండు కొంచెం వేసాను. చూడండి ఎంత బాగుంది ఈ పప్పు. ఈ పప్పు మామిడికాయ సీజన్లో సూపర్ టేస్ట్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది. మీరు దీన్ని అన్నం లేక కానీ, చపాతీ లేక కానీ, పూరీ లేక కానీ, ముద్ద లేక కానీ తినచ్చు. దీనికి జతలో మామిడికాయ ఊరగాయ వేసుకొని తిన్నామనుకోండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో మామిడికాయ పప్పు.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you everyone.